Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 200 గజాలు, 200 square yards west face house. ఇది NAGARAM మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి rampally ఏరియాలో ఉన్న ఇల్లు అండి. వండర్ఫుల్ హౌస్. కింద 2 బెడ్రూమ్, పైన 2 బెడ్రూమ్, సూపర్ సూపర్ ఇల్లు. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో, ఒక మంచి ప్రైమ్ లొకాలిటీలో, మెయిన్ రోడ్ నుంచి చాలా దగ్గర, చాలా దగ్గర మెయిన్ రోడ్ నుంచి చక్కటి కార్ పార్కింగ్, పెద్ద కార్ పార్కింగ్ వచ్చింది చూడండి. ఒక సెడాన్ వెహికల్ పెట్టుకోగా మనకు ఇంకా బైక్స్ పెట్టుకునేంత స్పేషియస్గా ఉన్న కార్ పార్కింగ్ ఏరియా. పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ చేశారండి. ఈ టైల్స్ కొత్తగా వస్తున్నాయి, చాలా లుకింగ్ వైజ్ చాలా బాగుంటున్నాయి. సో పైకి వెళ్ళడానికి స్టెప్స్కి కూడా గ్రానైట్ ఇచ్చారు. గేట్ పిల్లర్ కూడా గ్రానైట్ వచ్చింది. వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది అండ్ బ్యాక్ ఏరియాలో కూడా వాష్ ఏరియా వస్తుందండి. సో ఇక్కడ చూడండి, మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teak wood, original teak wood door. లోపల మార్బుల్ ఇచ్చారు మెయిన్ హాల్లో. చాలా పెద్దదైన hall. So UPVC window, 50 inches TV సూపర్గా పెట్టుకోవచ్చు TV area. At the same time ఇటువైపు కూడా టీవీ ఏరియా ఇచ్చారు చూడండి, రెండు వైపులా టీవీ ఏరియా వచ్చింది. సో ఇక్కడ చూడండి, టైల్స్ సూపర్గా ఉన్నాయి. సో లోపల కూడా టైల్స్, వాష్రూమ్లో కామన్ వాష్రూమ్ లోపల కూడా టైల్స్ వండర్ఫుల్గా ఇచ్చారు. So master bedroom 6x9 cot వేసుకోవచ్చు అంటాను నేను, 6x9 cot. So UPVC window, బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. సో ఇక్కడ వాష్రూమ్, మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ వెస్ట్రన్ స్టైలే వచ్చింది. At the same time children's bedroom, children's బెడ్రూమ్లో కూడా చూడండి మంచి స్పేషియస్ ఉన్న బెడ్రూమ్. 6x6 cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. లో రూఫ్ చూడండి, అటక చాలా పెద్దదైన అటక లో రూఫ్. సో ఇక్కడి నుంచి మళ్ళీ పూజా రూమ్ సపరేట్గా వచ్చింది, మంచి చక్కటి పూజా రూమ్. అండ్ డైనింగ్ ఏరియా చూడండి, చాలా విశాలమైన డైనింగ్ ఏరియా, చాలా విశాలమైన డైనింగ్ ఏరియా. పెద్ద రౌండ్ టేబుల్ వచ్చేస్తుంది. At the same time kitchen చూడండి, మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. స్టీల్ వాష్ బేసిన్, 4 బర్నర్ పెట్టుకునేంత స్టవ్ పెట్టుకునేంత పెద్ద అయిన గ్రానైట్ స్టోన్కి ఇచ్చారు కింద. సో ఇక్కడ చూడండి వాష్ ఏరియా, ఇది వాష్ ఏరియా. సో ఈశాన్యంలో, ఎగ్జాక్ట్లీ ఈశాన్యంలో బోర్ ఇచ్చారు. At the same time water sump. This is the ground floor area. So నేను ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్తాను మిమ్మల్ని. ఇల్లు చాలా బాగా వచ్చిందండి, వండర్ఫుల్గా వచ్చింది. దీని ప్రైస్ చెప్పాను కదండి, 1,50,00,000. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్.
సో ఇది మనకు first floor area. Main road నుంచి వాకబుల్ డిస్టెన్స్ అండి, చాలా దగ్గర. టైల్స్ పైన స్టెప్స్, వర్షం పడకుండా స్లాబ్ ఇచ్చేశారు. ఇల్లు మోరల్ ఆఫ్ the construction కూడా వండర్ఫుల్గా వచ్చిందండి. చాలా పెద్ద హాల్ చూడండి. ఇది ఓనర్స్ హౌస్. కింద టెనెంట్స్ 10,000 మినిమం టెనెంట్ వస్తుందండి. అండ్ ఇక్కడ టీవీ ఏరియా వచ్చింది. సో రౌండ్ చేస్తే ఇక్కడ మనకు మెయిన్ డోర్ పక్కన టీవీ ఏరియా వచ్చింది. అండ్ రెండు బెడ్రూమ్స్కి వెళ్ళడానికి ఇక్కడ మళ్ళీ పైన so common washroom, 6 by 9 cot వేసుకునేంత పెద్దదైన బెడ్రూమ్, బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves and washroom, western style of washroom, children's bedroom సూపర్గా వచ్చింది. అండ్ డోర్ ఫటక చూడండి, చాలా పెద్దదైన డైనింగ్ చూడండి, కింద కంటే పెద్దదైన డైనింగ్, చాలా పెద్దదైన డైనింగ్ వచ్చింది ఇక్కడ కింద పైన. అండ్ పూజా రూమ్ చూడండి, సఫిషియంట్ పూజా రూమ్. కిచెన్, మాడ్యులర్ కిచెన్ చేసుకునే వీళ్ళు మొత్తం మొత్తం షెల్ఫ్స్, చాలా పెద్ద కిచెన్ అండి. సో బ్యాక్ సైడ్ ఏరియాలో మళ్ళీ వాష్ ఏరియా, మళ్ళీ మీకు సూపర్ ఇల్లు మొత్తం తిరగడానికి space. So this is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇల్లు ఎక్కడుంది ఏంటి అనేది. మీరు నన్ను ఒకసారి కాంటాక్ట్ చేయండి. దీని ప్రైస్ వచ్చేటప్పుడు 1,50,00,000, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. Thank you అండి, thank you very much.